వైసీపీకి మరో షాక్ తప్పదా? ఆ పార్టీకి ఒక కీలక నేత గుడ్ బై చెప్పబోతున్నారా అంటే, ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారా అంటే అవును అనే సమాధానం వినిపిస్తోంది. ఇటీవల వైసీపీకి కీలక నేత విజయసాయిరెడ్డి గుడ్ బై చెప్పిన విషయం తెలిసిందే. రాజ్యసభ సభ్యత్వంతో పాటు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి సైతం వదులుకున్నారు విజయసాయిరెడ్డి. రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకున్నట్టు కూడా ప్రకటించారు. దీంతో విజయసాయిరెడ్డి లాంటి కీలక నేత పార్టీలో ఉండడం లేదు అంటే మన పరిస్థితి ఏంటి అని ఎక్కువ మంది నేతలు ఆలోచన చేస్తున్నారు. కొంతమంది ఆయన మాదిరిగానే పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకోవాలని కూడా భావిస్తున్నారు. మరికొందరు యువనేతలు మాత్రం కూటమి పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీ యువనేత kethireddy venkatarami reddy janasena లో చేరుతున్నారని ప్రచారమైతే నడుస్తోంది. తండ్రి అకాల మరణంతో రాజకీయాల్లోకి వచ్చారు kethireddy venkatarami reddy. వైఎస్ రాజశేఖర రెడ్డి పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చిన వెంకట్రామిరెడ్డి తొలిసారిగా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ధర్మవరం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో భారీ విజయం సొంతం చేసుకున్నారు. చిన్న వయసులో అసెంబ్లీలో అడుగుపెట్టారు. అయితే రాజశేఖర రెడ్డి అకాల మరణంతో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. వైసీపీ ఆవిర్భావంతో జగన్ వెంట అడుగులు వేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా రెండోసారి పోటీ చేసి ఓడిపోయారు. అయినా సరే వైసీపీలో యాక్టివ్ రోల్ ప్లే చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూడోసారి ధర్మవరం నుంచి పోటీ చేసి గెలిచారు. ఇక భారీ మెజారిటీతో గెలిచి తన పట్టు నిలుపుకున్నారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి రావడంతో తనకంటూ సొంత ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నారు. గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరిట ప్రజల మధ్యకు వెళ్తూ సమస్యలకు అక్కడికక్కడే పరిష్కార మార్గం చూపేవారు. దీంతో ఒక్కసారిగా వెంకట్రామిరెడ్డి సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. జాతీయ స్థాయిలో సైతం గుర్తింపు పొందారు. ఎమ్మెల్యే అంటే అలా ఉండాలి అనేలా kethireddy venkatarami reddy ప్రాచుర్యం పొందారు. అయితే ఎన్నికల్లో నాలుగోసారి ధర్మవరం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ప్రజలకు అన్నీ చేస్తే తనకు ఓటమి ఎదురయ్యేసరికి తట్టుకోలేకపోయారు. ఇటీవల మీడియా ముందుకు వచ్చి గత ఐదేళ్ల వైసీపీ పాలనలో జరిగిన వైఫల్యాలు బయటపెడుతున్నారు. దీంతో kethireddy venkatarami reddy వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నారని ప్రచారమైతే నడుస్తోంది. Kethireddy వెంకట్రామిరెడ్డికి ధర్మవరం నియోజకవర్గంలో మంచి పట్టుంది. కూటమి ప్రభంజనంలో బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ అతి తక్కువ మెజారిటీతో మాత్రమే గెలవగలిగారు. ఇప్పటికీ ఆ నియోజకవర్గంలో kethireddy సేవల్ని అక్కడ ప్రజలు గుర్తు చేసుకుంటారు. అటువంటి నేత ఇప్పుడు janasena లో చేరతారని ప్రచారం నడుస్తోంది. అటు వైసీపీపై ఆయన అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడం, ప్రజల్లో ఉన్న ఇమేజ్ ఉన్న నాయకుడు కావడంతో janasena నాయకత్వం ఆయన చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే తాను ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని విడిచిపెట్టను అని చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆయన కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అతి త్వరలో ఆయన పవన్ సమక్షంలో janasena లో చేరతారని సమాచారం. మరి ఏం జరుగుతుందో చూడాలి.